తెలంగాణలో ఇప్పుడు అందరి దృష్టి పార్లమెంట్ ఎన్నికలపై ఉంది. అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు లోక్సభ ఎన్నికలకు సమాయత్తమవుతున్నాయి. ఈ క్రమంలో బీజేపీ సైతం ఎన్నికలకి సమాయత్తమవుతుంది. బీజేపీకి లోక్సభ స్థానాలు కీలకం కావడంతో ఈ ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే పదిహేడు లోక్సభ స్థానాలకు ఇన్ఛార్జీలని నియమించారు. వీరిలో ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు ఉన్నారు. గతం కంటే అసెంబ్లీ సీట్లు ఎక్కువ గెలుచుకున్న బీజేపీ లోక్సభ సీట్ల విషయంలోనూ అదే రిపీట్ చేస్తామని అంటుంది. ఇక Narendra modi నేతృత్వంలోని బీజేపీ సర్కార్ ప్రతి వ్యూహాలు పన్నుతోంది. ఈ సంక్రాంతి పండుగ నుంచి లోక్సభ ఎన్నికలకు కమలం పార్టీ శంఖారావం పూరించనుంది. స్వయంగా ప్రధాని Narendra modi ఎన్నికల ప్రచార రంగంలోకి దిగనున్నారు. ఈ నేపథ్యంలోనే భారీ బహిరంగ సభతో సార్వత్రిక ఎన్నికల సమరాన్ని ఆయన ప్రారంభించనున్నారు. తెలంగాణ రాష్ట్ర నేతలు కూడా ఎన్నికలకి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగా ఇప్పటికే అభ్యర్థుల ఎంపికపై కూడా ఓ కొలిక్కి వచ్చినట్టు తెలుస్తుంది. గత ఎన్నికల్లో బీజేపీ నాలుగు సీట్లు గెలిచింది. అంతకు మించి గెలిచేలా అభ్యర్థుల ఎంపిక చేస్తున్నట్టు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపని కమలం లోక్సభ ఎన్నికల్లో వికసించాలని చూస్తుంది. ఇందులో భాగంగా పక్కా వ్యూహంతో సాగుతుంది. ఇక గత ఎన్నికల్లో ఆదిలాబాద్లో బీజేపీ అనూహ్య విజయం సాధించింది. ఈసారి అదే ఫలితం రిపీట్ చేయాలని చూస్తుంది. అలాగే గత ఎన్నికల్లో గెలిచిన సోయం బాపురావు పోటీ చేయడం ఖాయమే. ఇక గత రెండు ఎన్నికల్లో brs విజయం సాధించిన పెద్దపల్లిపై బీజేపీ స్పెషల్ ఫోకస్ చేస్తుంది. అయితే బీజేపీకి ప్రస్తుతం బలమైన అభ్యర్థి లేరు. అభ్యర్థుల కోసం ఆ పార్టీ అన్వేషణ సాగిస్తుంది. ఇక గత ఎన్నికల్లో బీజేపీ అనూహ్యంగా గెలిచిన స్థానాల్లో నిజామాబాద్ ఒకటి. ఇక్కడ మాజీ సీఎం కుమార్తె కవితను ఓడించి బీజేపీ తరపున అరవింద్ ధర్మపురి విజయం సాధించారు. ఈసారి ఆయనే పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఇక కరీంనగర్ విషయానికి వస్తే గత ఎన్నికల్లో ఇక్కడ బీజేపీ విజయం సాధించింది. ఆ పార్టీ నుంచి bandi sanjay విజయం సాధించి ఆ తర్వాత రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగారు. ఈసారి స్థానికంగా బీజేపీలో కొంత గ్రూప్ పాలిటిక్స్ ఉన్నా సంజయ్కే ఛాన్స్ దక్కవచ్చు. ఇక ఈసారి మెదక్ పోరు రసవత్తరంగా జరిగే ఛాన్స్ ఉంది. బీజేపీ నుంచి ఆ పార్టీ ముఖ్య నేత రఘునందన్ రావు పోటీ చేసే ఛాన్స్ ఉంది. అలాగే ఇతర పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. జహీరాబాద్ బాణాల లక్ష్మారెడ్డి పోటీ చేయడం ఖాయమే అంటున్నారు. కీలకమైన వరంగల్ నుంచి ఈసారి అభ్యర్థుల ఎంపికలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ కనిపిస్తుంది. బీజేపీ నుంచి మందకృష్ణ మాదిగ పేరు వినిపిస్తుంది. అలాగే మరో కొత్త అభ్యర్థి పోటీ చేసే ఛాన్స్ ఉంది. మహబూబాబాద్ విషయానికి వస్తే గత రెండు ఎన్నికల్లో ఇక్కడ brs విజయం సాధించింది. అసెంబ్లీ ఫలితాల సరళి ప్రకారం ఈసారి తమ గెలుపు ఖాయమని కాంగ్రెస్ ధీమాగా ఉంది.
అయితే బీజేపీ కూడా సత్తా చాటుతామని అంటుంది. ఆ పార్టీ నుంచి జాటోత్ హుస్సేన్ నాయక్కి ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. ఇక మరో కీలకమైన మల్కాజ్గిరి నుంచి బీజేపీ తరపున రామచంద్రరావు, కూన శ్రీశైలం గౌడ్ పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే ఈటల కూడా ఇక్కడ పోటీ చేయాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. ఎంఐఎం కంచుకోట హైదరాబాద్లో భగవంతరావు పోటీ ఖాయమే. చేవెళ్లలో బీజేపీ నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి పోటీ లాంఛనమే. ఈసారి ఆయన గెలుపే లక్ష్యంగా వ్యూహాలు సైతం సిద్ధం చేస్తున్నారు. మహబూబ్ నగర్లో డీకే అరుణతో పాటు మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి పేరు వినిపిస్తుంది. నాగర్ కర్నూల్లో బంగారు శృతి పోటీ చేయడం దాదాపు ఖాయమే. ఇక నల్గొండలో గూడూరు నారాయణరెడ్డి, రావుల శ్రీధర్ రెడ్డి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. భువనగిరిలో మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్తో పాటు గూడూరు నారాయణరెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఖమ్మం విషయానికి వస్తే ఇక్కడ బీజేపీ బలమైన అభ్యర్థి కోసం చూస్తుంది. brs నుంచి సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు మరోసారి బరిలో దిగడం ఖాయమే. ఇతర పార్టీల నుంచి నేతలని తీసుకోవడం లేక ఇతర స్థానాల్లో సర్దుబాట్లలో భాగంగా ఓ కీలక నేతని ఇక్కడ బరిలో దింపే దిశగా బీజేపీ ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది.